హలో ఫుడీస్, ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. నేను ఈ చికెన్ ఫ్రైని రెడ్డి గారి పులావ్ లేక చేశాను, సూపర్గా ఉంది.
ఫస్ట్ చికెన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఒక బౌల్లో సైడ్ పెట్టేసుకోవాలి. మనం చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి చికెన్ ఫ్రైకి మెయిన్ ఆనియన్స్. నేను ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను. మంచిగా పీల్ చేసుకొని వాటిని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా, అంటే స్లైసెస్గా కట్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మనం చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి. దాంట్లో కొంచెం బిర్యానాకు, చెక్క అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్ ప్యాన్లో వేసేయాలి. అండ్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్స్ని మంచిగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ లేక వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేయించేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అండ్ ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉంటాయి కదా, మనం ఏదైతే అవి కొంచెం గోల్డెన్ ఫ్రై కలర్ లేక వచ్చింటాయో, గోల్డెన్ కలర్ లేక వచ్చింటాయి కదా ఆనియన్స్, వాటిల్లో chicken వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఒకసారి. అలా కలిపిన తర్వాత లిడ్ పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేయాలి. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా గ్రేవీలో మిక్స్ అవుతుంది. మళ్ళీ ఇంకొకసారి మంచిగా నీట్గా మిక్స్ చేసుకొని మనం ఇంట్లో ఆడించుకున్న కారపొడైనా పర్లేదు, నేనైతే నాకు తప్పదు ఆశీర్వాద్ కారపొడి యూజ్ చేస్తున్నా. అండ్ మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే గరం మసాలా. ఈ గరం మసాలా నేను హోమ్ మేడ్ ఇంట్లో తయారు చేసుకున్నది. అంటే ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, కొంచెం ఇలాచి, కొంచెం పెప్పర్, ఇవన్నీ వేయించుకొని మంచిగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ అది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ సాల్ట్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి chicken చికెన్ మొత్తానికి మసాలా పట్టేలాగా. మళ్ళీ కొంచెం సేపు తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దు, నేను ఫ్రై చేస్తున్నా కాబట్టి లైట్గా యాడ్ చేస్తున్నాను. అలా లైట్గా యాడ్ చేసి మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని లిడ్ పెట్టేస్తున్నాను. ఒకవేళ మీరు గ్రేవీ ట్రై చేస్తుంటే కొంచెం వాటర్ ఎక్కువ యూజ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి ఫ్రై కాబట్టి మంచి నీట్గా కలిపేసుకుంటున్నాం, కింద అడుగు అంటకుండా. ఏమైనా వాటర్ ఒకవేళ తక్కువగా ఉంటే కొంచెం లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చింది. అప్పుడు మనం దానిపైన గార్నిష్ కోసం కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా యూజ్ చేస్తున్నాము. ఒక ఇంకా లాస్ట్ ఒక మా సిమ్లో పెట్టేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్ అలా. లాస్ట్లో ఫైనల్గా ఒకసారి ముక్క ఉడికిందో లేదో కూడా ఫస్ట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీకు మసాలా కొంచెం ఎక్కువ కావాలంటే, ఆ ఫ్లేవర్ రావాలంటే పైన ఇప్పుడు కూడా కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు.
అండ్ నేను లెమన్ కొంచెం లైట్గా లెమన్ ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి చికెన్లో లెమన్ లిటిల్ బిట్ కొంచెం లెమన్ కూడా యూజ్ చేస్తున్నా. ఇది రెడ్డి గారి పులావ్లోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇప్పుడు చూద్దాం chicken ఉడికిందో లేదో. యా, పూర్తిగా సాఫ్ట్గా అయిపోయింది chicken. అలా నేను పట్టుకోగానే విరిగిపోతుంది మంచిగా. ఇప్పుడు ఈ ఫ్రై చేసిన chicken అంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎందుకంటే మనం రెడ్డి గారి పులావ్లోకి దీన్ని సర్వ్ చేయాలి కాబట్టి మనం దీన్ని ప్లేటింగ్ ఎలా చేయాలో చూద్దాము. మీరు ఒకవేళ గ్రేవీ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది రెడ్డి గారి పులావ్లోకి. బట్ నేనైతే ఈసారి రెడ్డి గారి పులావ్లోకి చికెన్ ఫ్రై చేశాను. ఎంతో సూపర్. ఇది రెడ్డి గారి పులావ్లోకనే కాదు, నార్మల్గా మీరు ఈవెన్ పప్పు చారు లేకైనా నార్మల్గా సూపర్గా ఉంటుంది చికెన్ ఫ్రై. మస్ట్ ట్రై చేయండి ఎవ్రీవన్. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం ఈ చికెన్ ఫ్రైతో రెడ్డి గారి పులావ్ ప్లేటింగ్ ఎలా ఉంటుందో చూద్దామా. ఇది ఫైనల్. మనం రెడ్డి గారి పులావ్ ఎలా ఉందో ఒకసారి ఆల్రెడీ చూసాం, పులావ్ ఎలా చేసామో. అండ్ ప్లేటింగ్ కూడా ఇలా ఉన్నది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీస్ రెండు, చికెన్ ఫ్రై అండ్ రెడ్డి గారి pulao. Thank you so much.